హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను సార్. మన మన వీడియోలు ఎలాగో ఎంత బాగా సక్సెస్ అవుతున్నాయి, ఎన్ని ఆర్డర్లు రావడానికి కారణం ప్రతి ఒక్కరు మీరేనండి. నేను ఉంటుంది విశాఖపట్నం అండి. వైజాగ్ ఎన్ఏడి జంక్షన్ దగ్గర బాజీ జంక్షన్ అండి. బాజీ జంక్షన్ దగ్గర లలితా జ్యువెలరీ బ్యాక్ సైడేనండి మన షాపు. ఎవరైనా విజిట్ చేయాలంటే మన అకోస్టిక్ వచ్చి, కొత్తగా ఇల్లు ఎవరైనా ప్లాన్ చేసుకొని అందులో కన్ఫామ్గా ఈ రోజుల్లోనే కన్ఫామ్గా ఒక ఇల్లు కట్టుకుంటే అందులో ఒక డెమో రూమ్ ప్లాన్ చేసుకుంటున్నారండి. ఈ రోజులో ఉన్న షెడ్యూల్కి, మనం ఉన్న వర్క్లకి మన సినిమా హాల్కి వెళ్ళి స్పెండ్ చేయలేము. మనకున్ని కొన్ని చిన్న చిన్న ఆనంద సంతోషాలు ఈ మ్యూజిక్ ఒక మూవీస్ చూసుకొని ఇంట్లో పర్సనల్గా ఒక రూము అకోస్టిక్ చేయించుకొని మీరు ప్లాన్ చేసుకుంటే దాన్ని కన్సల్ట్ అవ్వండి. నేను మీ ఈశ్వర్ హోమ్ థియేటర్. పెనుగొండలో సైట్ అయిపోయిన తర్వాత చాలా వరకు పెండింగ్ ఉండిపోయింది. నిన్న శ్రీ అనకాపల్లి పంపించిన రమేష్ బ్రదర్కి తను seven point two five zero one five receiver ఇచ్చానండి. ఆ రిసీవర్కి ప్యాకేజ్ కొంచెం వీడియో పెట్ట పెట్టారు తను, చూడండి ఇలా వచ్చిందని. ఇలా లివింగ్ రూమ్లో కూడా చేయించుకుందాం అంటే ప్లానింగ్ ఇవ్వండి. Seventy five inches T V L G తీసుకున్నారు. శ్రీశైలం రాగానే, వైజాగ్ నుంచి ఇది పెనుగొండ రాగానే తను శ్రీశైలం ప్యాకేజ్ రెడీ చేసి పంపిస్తానండి. తను కూడా తీసుకున్నారు. మర్చిపోయాను, ఒకటి అయిపోయింది నిన్నది. చాలా వాల్యుబుల్ అండి. మన రాత మన చేతిలోనే ఉంది. మనకి ఏది కరెక్ట్ అయితే ఈ ఇది ఇది ఈ ఈ పార్టీ ఆ పార్టీ కాదండి. ఆడు డబ్బులు ఇచ్చాడు, ఈ డబ్బులు ఇచ్చాడు, ఒక బిర్యానీ ప్యాకెట్ కోసం, ఒక క్వార్టర్ కోసం మీ ఐదు సంవత్సరాల ముందుగా వెళ్ళే మన మనలాంటి ఒక కుర్రవాళ్ళని ఇంకా బాగా సెటిల్ అవ్వాలి, మంచి జాబ్ పర్ప జాబ్ కావాలి, మనం సెటిల్ అవ్వాలి. మన వైజ మన ఆంధ్రప్రదేశ్ అనేది చాలా వెనకబడిపోయిందండి. ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పట్లేదండి. చాలా వాల్యుబుల్. ఒక వెయ్యి రూపాయల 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 కోసం మీ ఇంత అమూల్యమైన ఓటుని మీ మీకే ఇచ్చానండి. అది డెసిషన్ ఇచ్చానని చెప్తున్నాను. మీ మీ అర్థం చేసుకోండి సార్. మళ్ళాంటి యువతని వెనక వెనక ముందుగా నడిచేది, ముందుగా నడిపించేది ఈ ఓటే. నాకు సరిగ్గా చెప్పడం రావట్లేదు, కొన్ని టాపిక్లోకి వెళ్ళిపోతాం. మనకి ఇది కాదు, తిండి పెట్టేది మన పనే. మన పని నమ్ముకోండి. నేను ఒకే దాంట్లోనే నెలకి పదిహేను వేలు ఇరవై వేల రూపాయల శాలరీలోనే ఉండిపోతే మన లైఫ్ అక్కడే అయిపోద్దండి. కొంచెం ముందడుగా వేయండి. మీలో ఉన్న టాలెంట్ని బయట తీసుకొస్తే మనం ఎక్కడికైనా వెళ్ళినా రాజైన కింగే. ఈరోజు నా చుట్టూ ఉన్న నా ఫ్రెండ్స్ అందరూ నన్ను చూసి కుళ్ళుకున్నా, మెచ్చుకున్నా అది నాదే, నిన్ను నా ఓన్గా వచ్చానండి. అంతేగాని ఇది మనకి పుట్టుక నుంచి ఫీల్డ్ కాదు. ఎన్నో ఫీల్డ్ తిరిగాను కానీ ఎందులోనే సక్సెస్ అవ్వలేకపోయానండి. ఇందులో సక్సెస్ అయ్యాను. ఈ రోజుకి ఈశ్వర్ హోమ్ థియేటర్ అంటే ఒక బ్రాండ్ అయిపోయిందండి. చాలామంది ఫోన్ చేసి కూడా అదే చెప్తారు. మన వీడియో పెట్టకపోతే వీడియో పెట్టలేదు భయ్యా, పెట్టట్లేదు భయ్యా అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలా చాలా thank you. మనకు ఆపర్చునిటీ ఇచ్చిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నేను ఇప్పుడు రుణపడే ఉంటాను. శ్రీశైలంలో ఇది చిన్న వీడియో పెట్టాను చూడండి. ఇలాంటి వీడియోస్తో మీకు ముందుకు ఎన్నెన్నో వస్తాను. నెక్స్ట్ వచ్చేది మచిలీపట్నం సార్. ఈరోజే నాకు అంటే వన్ వీక్ నుంచి ఫోన్ చేశారు, పెనుగొండ ఉన్నప్పుడు కూడా చేశారు, రాలేకపోయారు నా దగ్గరికి.
మన దగ్గరికి వచ్చిన తర్వాత అతను వస్తారండి వైజాగ్. వచ్చిన తర్వాత మొత్తం అకోస్టిక్ ఇస్తాను. చాలా పెద్ద రూములండి వాళ్ళ మీద, రెండు థియేటర్లు ఒకే అతను రెండు థియేటర్లు ఇస్తా అన్నారండి. మన వర్క్ వర్క్ నచ్చితే మాత్రం కన్ఫర్మ్ మనకే వస్తుంది. నేను ఎక్కడా కూడా ల్యాక్ చేయనండి ఏదైనా. వచ్చానా ఊరు దర్దర్లను వన్ వీక్ టెన్ డేస్లో అవగొట్టేస్తాను. నెక్స్ట్ అమలాపురం కొవ్వూరులో కలుస్తాను. ఇక్కడతో ఈశ్వర్ హోమ్ థియేటర్ సెలవు తీసుకుంటూ ఈ వీడియోలన్నీ చూడండి నావి. సబ్స్క్రైబ్ చేయ చేయకన్నా చాలామంది చూస్తున్నాను, నాకు లైక్ చేయండి. కామెంట్లు అయితే నేను టర్న్ ఆఫ్ చేస్తాను. వాట్సాప్లో కూడా అంత పట్టించుకోను, ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు వాట్సాప్ చూస్తుంటాను. వీలైతే మీకు కావాలి అనుకుంటే కాల్ చేయండి. ఇంకా సెలవు తీసుకుంటూ మీ ఈశ్వర్ హోమ్ థియేటర్ వీడియోలు చూస్తే మంచి ఎంజాయ్ చేయండి. జై హింద్.
హై ఫ్రెండ్స్, ఎలాగో చూడండి, ఇది అనకాపల్లిలోనే మనం రమేష్ అనే మన మన ఫ్రెండ్ కుమారు బ్రదర్ లాంటి వాడు మనోడికి ఇచ్చాను సెటప్. ఎల్జీ టీవీ తీసుకున్నాడు తను. Seven point two Atmos setup అండి మొత్తం అంతా. ఈ five zero one five Marantz seven point two receiver ఇప్పుడు కొత్తది కొంటే తొంభై వేల దగ్గర ఉందండి. ఇది లక్ష రూపాయల దగ్గర తొంభై వేల దగ్గర ఉంది. ఇప్పుడు బైపోల్ సరౌండ్స్, బ్యాక్ సరౌండ్స్ మొత్తం సెవెన్ పాయింట్ టూ ప్యాకేజ్ చాలా బాగా వచ్చిందండి. సౌండ్ అవుట్పుట్ క్వాలిటీ అయితే అదిరిపోయింది అన్నాడు ఫ్రెండ్ అది తను రమేష్. చాలా బాగా వచ్చింది సన్యా, ఇంకా తిరుగులేదు అన్నాడు నాకు. Thank you brother. తను హ్యాపీగా బైపోల్ స్పీకర్స్ తను హ్యాపీ ఫీల్ అయ్యి వెంటనే మనకి స్పీకర్ ప్యాకేజ్ ఆర్డర్ అవ్వడం జరిగింది. ఏవి రిసీవర్ కూడా నేను ఇచ్చానండి. ఫిఫ్టీ సెవెన్ థౌజండ్కి ఇచ్చాను సార్. అది five zero one five receiver Marantz seven point two Dolby Atmos receiver. మొత్తం టోటల్ సెటప్ అంతానా తను వీడియో తీసి నాకు పెట్టడం జరిగింది. మన ప్యాకేజీ టూ సబ్ ఊఫర్స్, రెండు సబ్ రెండు సరౌండ్స్, రెండు టవర్స్, ఒక సెంటర్ ఛానల్, రెండు సబ్ ఊఫరు, నాలుగు రెండు బైపోల్ స్పీకర్స్, బ్యాక్ సరౌండ్లో రెండు ఇచ్చానండి. చాలా చాలా సాటిస్ఫాక్షన్ కుర్రాడు, హ్యాపీగా ఫీల్ అయ్యాడు. Thank you Ramesh bro నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఇలాగే మనం ఒక శ్రీశైలం కూడా మొన్న పెనుగొండ నుంచి రాగానే చెప్పాను కదా, ప్యాకేజ్ పంపడం జరిగింది. తను కూడా సేమ్ ఇదిగోండి సరౌండ్స్ లెఫ్ట్ రైట్ సరౌండ్స్ అలా పెట్టాడు. ఆ సౌండ్ అయితే అద్దరిపోయింది అన్నాడు. నాకు సబ్ ఊఫర్ కూడా చార్లీస్ ఆడియో ఇవ్వడం జరిగింది. Five Denon five eighty B T five point two receiver ఇది. ఒక సబ్ ఊఫర్ సరిపోతులే బ్రదర్ అని చెప్పాను. చిత కుమ్మేస్తుందండి. పుష్ప పుష్ప సాంగ్ వేసాడు చూడండి తను, తిరిగిపోతుంది బేస్ చూడండి. మా సబ్ ఊఫర్ అనేది నేను వాల్యూమ్ పెడితే కాపీ రైట్స్ పడతాయండి, దానికోసం నేను పెట్టదలుచుకోలేదు. సబ్ ఊఫర్ ఎలా గుర్తుందో చూడండి. తను ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి. నా నా ద్వారా ఇంకో ఇంకో ఆఫర్ కూడా నీకు వస్తుంది భయ్య అని చెప్పాడు. Thank you Sunil brother. Election అన్నా సరే తనకి నేను వీడియో కాల్లోని ఎలా పెట్టాలో ఎలా సెట్టింగ్ చేయాలో అంతా చెప్పాను. మొత్తం అంతా అయిపోయింది. చాలా చాలా సాటిస్ఫాక్షన్ అయ్యాడు తను కూడా. సునీల్ బ్రదరు వాయిస్ వస్తే కొంచెం ప్రతి ఒక్కరు వీడియోల్లో మాట్లాడలేరండి, తను అందుకే రాలేదు ముందుకి. వీడియో కానీ నచ్చినట్టయితే నాకు ఇలాంటి మంచి మంచి సౌండ్ సిస్టమ్ సరౌండింగ్ ఎఫెక్ట్ కోసం ఒక డాల్బీ ఆడియో, డాల్బీ అట్మాస్ మొత్తం అంతా మీకు కావాలి, థియేటర్ ఎఫెక్ట్ లాగా నాకు ఉండాలి అనుకుంటే ఈశ్వర్ హోమ్ థియేటర్ని కన్సల్ట్ అవ్వండి. నా నెంబర్ ఎప్పుడు ఏదైనా స్క్రోల్ అవుతుంటుంది, అదే అదే లాస్ట్లో ఉంటుంది, ఫ్రంట్ ఫస్ట్లో ఉంటుంది.
నెంబర్ చూసుకొని కాల్ చేయండి. ఇంకా సెలవు తీసుకుంటే ఊఫర్ చూడండి ఫ్రెండ్స్, దెబ్బ దెబ్బ ఆడేస్తుంది, మామూలుగా కాదు.
పార్టీ పూర్తయింది.
తన ఫోన్ చేసి ఒకటే అన్నాడు, తిరుగులేదు భయ్యా, సౌండ్ అయితే అదిరిపోయింది అన్నాడు ఎవరి ఎవరు.
ఏ రేపేముంది? Hello, women rights speaking festival.
చాలా చాలా thank you Sunil brother. ఒక చిన్న వీడియో డెమో చూడండి.
చూడు అది ఊగుతుంది. ఆ.